Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడదాం. ఆల్రెడీ అన్ని వీడియోలు చేశారు అందరూ, మనం కూడా ఒకసారి దాని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అధికార తెలుగుదేశం పార్టీ వారు మరీ మితిమీరినటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మరి వాళ్ళు అంతలాగా అంతలాగా అసత్య ప్రచారాలు చేసినప్పుడు మరి ప్రతిపక్షంగా అనుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎంపీలు కానీ, మాజీ నాయకులు కానీ, లోకల్ నాయకులు కానీ వాటిని తిరిగి ఎందుకు మళ్ళా వాటిని చెప్పలేకపోతున్నారు? మేము ఇదంతా చేశాము, ఇవన్నీ అభివృద్ధి కా మీరు చెప్పేవన్నీ అసత్య ప్రచారాలు అని వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకు? అవి ఏంటి వీళ్ళు చేసే అసత్య ప్రచారాలు ఏంటి అంటే, ఏదో వైజాగ్లో ఐదు వందల కోట్ల ప్యాలెస్ కట్టాడు అన్నారు. మరి ఐదు వందల కోట్ల ప్యాలెస్ ఎందుకు కట్టాడు, ఏం చేశాడు? అది ప్రభుత్వానికి సంబంధించింది. ప్రభుత్వం కోసం అధికారికంగా ఒక ప్రధానమంత్రి కానీ, ఒక గవర్నర్ కానీ, ఇంకో ముఖ్యమంత్రి కానీ వచ్చినప్పుడు వాళ్ళు నివాసం ఉండటం కోసం ఒక బంగ్లా ఉండాలనో ఒక ప్యాలెస్ ఉండాలనో కట్టారు. అదేం జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఏం రాసుకోలేదు. అలాగే దాంట్లో లోపలికి వెళ్ళి కెమెరాలు వీడియోలతో వెళ్ళి ఇరవై ఐదు లక్షల రూపాయల టబ్బు ఉంది అన్నారు. అవన్నీ అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలాంటివన్నీ తిప్పికొట్టడం మాత్రం కంపల్సరీ. అలాగే విజ విశాఖపట్నం గుడివాడ మాజీ ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినట్టున్నారు. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ సెక్యూరిటీ లేకుండా అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు తీసేయడం, అవన్నీ తీసేయడం వల్ల ఎవరెవరో వెళ్ళడం, అక్కడికి వెళ్ళేసి ఒక టీవీ ఛానల్ వెళ్ళడం, మైకులు పెట్టడం, ఏదేదో మాట్లాడటం, రకరకాలుగా గందరగోళాలు చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉండటం వలన జగన్మోహన్ రెడ్డి గారి ఏమైనా జాగ్రత్త పడి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఒక ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడం జరిగింది. అది ఎవరైనా సహజమే. గవర్నమెంట్ మనకు సెక్యూరిటీ ఇవ్వనప్పుడు స్వతహాగా మనమే ఏర్పాటు చేసుకుంటాం. అదిగో జగన్మోహన్ రెడ్డి సొంతంగా పెట్టుకున్నాడని అది మళ్ళీ ఒక అవహేళనగా చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? అలాగే రకరకాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి అభివృద్ధిని అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పుకోలేకపోయారు. అందువల్ల మీకు ఈ పర్యవసానం ఏర్పడింది. అందువల్ల మీరు ఓడిపోయారు. అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ అసత్యాలు ప్రచారం చేస్తూ ఉంటే మీరు ఎందుకు మళ్ళీ వాటిని తిరిగి చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు ఏమైంది? ఇంకా మిమ్మల్ని ఏమైనా కొడతారని భయపడుతున్నారా? ఆల్రెడీ కార్యకర్తల మీద గొడవలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళకు సపోర్ట్ ఉండటమో లేకపోతే ఇలాంటి జరిగినప్పుడు ఇది జరగలేదు, ఇది జరగలేదని మీరు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? అలా చెప్పలేనంత కాలము ఒకవేళ అది అబద్ధ చూసే ప్రజలు ఏమనుకుంటారంటే తిరిగి చెప్పలేకపోతే అది నిజమే అనుకుంటారు. ఒక తప్పును పదే పదే అనేక సార్లు అసత్య ప్రచారం చేస్తే ప్రజలు అది నిజమేనని నమ్ముతారు. అలాంటప్పుడు ఒకసారి కాకపోతే ఇంకోసారైనా ప్రతి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు అధికారికంగా ప్రతిపక్షం లేదు, కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మనం ప్రతిపక్షం అనుకోవాలి. అందువలన వాళ్ళు తిరిగి వాళ్ళు దానికి మళ్ళీ సమాధానం చెప్పుకోగలగాలి. అలాగే ముఖ్యమంత్రి గారు సోమవారం పోలవరం అని చెప్పేసి నిన్న పోలవరాన్ని సందర్శించారు. పోలవరం సందర్శ సందర్శించినప్పుడు ఆయన రకరకాలుగా మాట్లాడారు. ఇంతకుముందు అంబటి రాంబాబు గారు కూడా చెప్పిన మాట అదే మాట మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, నేనేమన్నా ఇక్కడ ఇంజనీర్నా నేను చెప్పడానికి అన్నట్టు అన్నారు. అప్పుడు రాంబాబు గారు కూడా అదే మాట్లాడారు. మరి అప్పుడు రాంబాబు గారు మాట్లాడినప్పుడు రకరకాలుగా ఆయన మీద దుమ్మెత్తి పోశారు. తర్వాత అనిల్ గారు ఉన్నప్పుడు ఏదో గొడ్లు కాసుకునేవాడిని తీసుకొచ్చి పెట్టారు అన్నట్టుగా మాట్లాడారు. అది ఎన్ని మాట్లాడినప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చెప్పినే చెప్తున్నారు. ఇది లేదు, నేను ఎప్పుడో మంచిగా నిర్మించాను, పాడు చేసి పెట్టారు అన్నారు. కాపర్ డ్యామ్ అన్నీ పోయింది అంటున్నారు, స్కిల్వే డ్యామ్లు అన్నీ పోయినాయి అంటున్నారు. ఇంకా నాలుగు సంవత్సరాల వరకు కంప్లీట్ చేయలేము ఆ తర్వాతనే అంటున్నారు. మరి దీని మీద అబద్ధం అన్నట్టయినా మేము వస్తే త్వరగా కంప్లీట్ చేస్తామని చెప్పినవి మరి నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా చెప్పలేమన్నట్టు మాట్లాడుతున్నప్పుడు అది ఏ విధ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తుందో చూడాలి. ఇలాంటివి కూడా సమాధానం చెప్పుకోవాలి. అలాగే అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అని చెప్పేసి ప్రస్తుత అధికార పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్లో మస్తుగా ప్రచారం చేసింది. దానిని అప్పుడున్న అధికార పార్టీ ప్రజలకు చెప్పుకోలేకపోయింది. అది ఎలాగూ అంటే హైదరాబాద్లో నివసి హైదరాబాద్లో కానీ మెడ్రాస్లో కానీ బెంగళూరులో కానీ ఉద్యోగాలు చేసుకున్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళేసి ఒక మైక్ పెట్టి మీరేంటి ఎందుకు ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే మాకు ఆంధ్రాలో డెవలప్మెంట్ లేదు, అందువల్ల మేము వచ్చి హైదరాబాద్లో బెంగళూరులో ఉద్యోగాలు చేసుకుంటున్నామని క్యాంపెయిన్ చేశారు. అదే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మైక్ పెడితే మాకు చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము మస్తుగా చదువుకున్నాం, మేము అందువల్ల ఆయన ద్వారా విదేశాలు కానీ లేకపోతే పక్క రాష్ట్రాల్లో వచ్చి ఉద్యోగం చేసుకోగలుగుతున్నాం, ఇది అంతా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమైనట్టు చెప్తున్నారు. ఈ రెండు ఒకటే, కానీ దాన్ని ప్రజెంట్ చేసేది విధంగా వాళ్ళు అలా చేస్తున్నారు. కానీ మీరు మాత్రం అలా చేసుకోలేకపోయారు. మీరేంటంటే పత్రికల ద్వారా మాకు అవసరం లేదు అనుకున్నారు, కానీ అది కంపల్సరీ కదా ప్రస్తుత రాజకీయాలలో, అది కంపల్సరీ. ఇప్పటికైనా తెలుసుకొని ప్రతిపక్షంగా అనుకు ప్రజలు అనుకున్నటువంటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలను తిప్పి కొట్టాలి. వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే రాబోయే కాలంలో ఏదైనా ఒక ఒక విషయము ఒక విషయం ఏదన్నా కొత్త విషయం తెలిసి ప్రజల్లోకి వెళ్ళిపోతుందని ఆ విషయం రాకుండా ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారా అన్నట్టు అనిపిస్తూ ఉంది. సరే, ఏదేమైనప్పటికీ రాబోయే కాలంలో మనకు తెలుస్తుంది, అది తెలిసేంత వరకు వెయిట్ చేద్దాం. ఏదేమైనా ముందుగా నాయకులు అందరూ వచ్చేసి ఈ అసత్య ప్రచారాలను మాత్రం అడ్డుకోవాలని ప్రజలకు తెలియచెప్పాలని కోరుకుంటున్నాం. అలాగే మా MPRTV ద్వారా మేము ప్రతిసారి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ పథకం అనేది మొదలు పెట్టాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you.